ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి ఈరోజు జనవరి 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలుకొని నమ్మలేని రాజయోగం పట్టబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి లైఫ్ అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించిన మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. కాలం ఉత్సాహంగా గడుస్తుంది. మీ రంగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఒక సంతోషకరమైన వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఇష్ట దైవాన్ని స్మరించండి. విజయం మీదే. శుభ ఫలితాలు సాధించే కాలం కనిపిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయం మీకు దక్కుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో దైవబలం మీకు తోడుంటుంది. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడం వలన గౌరవం పెరుగుతుంది. బుద్ధి చతురతను ఉపయోగించుకోవాలి. శాంత స్వభావంతో వ్యవహరిస్తే వివాదాలు అనేవి ఉండవు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. కాబట్టి ఖర్చులలో జాగ్రత్త అవసరం. రుణ సమస్యలకు అవకాశం ఇవ్వకూడదు. మనోబలం ముందుకు నడిపిస్తుంది. వారం మధ్యలో ఒక పనిలో మీకు విజయం దక్కుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శుభవార్తలు వింటారు. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి ఈ 2026 ఎంతో అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా కలగబోతోంది. ఈ వృషభ రాశి వారికి ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక ఈ ఏడాది వీరికి చాలా బాగా కలిసి రాబోతోంది. ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. ముఖ్యంగా 2026 సంవత్సరం మధ్యలో ఊహించని విధంగా మీరు డబ్బు అనేది సంపాదిస్తారు. అంతేకాదండి, సెప్టెంబరు నెల నాటికి మీకు అంతా కూడా సర్దుకుంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఆస్తి యోగం కలగబోతోంది. కొత్త ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా బాగా కలిసి వస్తుంది. అయితే కుటుంబ ఖర్చులు అనేవి కాస్తగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. వారికి శుభ సమయంగా చెప్పాలి. భార్య భర్తలు సరైన కమ్యూనికేషన్తో వ్యవహరిస్తే ఇబ్బందులు అనేవి రావు. లేకపోతే అపార్థాలు, చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఏడాది కుటుంబ జీవితం ఆనందంగా సాగుతుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. పాత మిత్రులు కలుసుకుంటారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. కెరియర్లో పురోగతి కనిపిస్తోంది. మీ పిల్లలు పెళ్లి వయసుకు వస్తే మంచి సంబంధాలు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వీరి యొక్క ఆరోగ్య ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. మార్చి నెల, అక్టోబర్ నెలలో గొంతు, థైరాయిడ్, డిప్రెషన్కు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. రోజు కూడా యోగా చేయడం, సరిగా నిద్రపోవడం వంటి అలవాట్లు పాటించినట్లయితే కనుక ఆరోగ్యం చాలా బాగుంటుంది. మెడిటేషన్, మ్యాజిక్ థెరపీ మానసిక ప్రశాంతతను తీసుకువస్తాయి. బిజినెస్ ట్రిప్లు వేసే అవకాశం ఉంటుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు. ముఖ్యంగా ఆగస్టు నెల విదేశీ ప్రయాణాలు చేసే వారికి అవకాశం అనేది ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్లు తీసుకెళ్లడం మరవవద్దు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే 2026లో సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి కూడా ఇది చాలా మంచి సమయము. కొత్త అవకాశాలు వస్తాయి. విదేశాల్లో చదవాలి అని అనుకునే వారికి కూడా ఇది శుభ సమయంగా చెప్పవచ్చు. జూన్ నెల, నవంబర్ నెల మధ్యలో మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు 2026లో లక్ష్మీదేవిని పూజిస్తే శుభ ఫలితాలు అయితే ఎదురవుతాయి. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా ఉండండి. శుక్రవారం రోజున దానాలు చేయడం వలన మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం వస్తాయి. తెల్లటి పూలను సమర్పించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వృషభ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచిని కూడా కలవారుగా ఉంటారు. అందుచేత ఎంతో ధనవ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారైతే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారికి తమకు అప్పచెప్పినటువంటి పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కలవు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి జాతకులకు అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు, అత్యున్నత స్థాయికి చేరుతారు, మంచి పదవులు పొందుతారు, మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకునేది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.